Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిలో ఎంత మార్పు వచ్చిందనంటే ఆయన ఒక హిందువుగా మారిపోయారు. ఆయన ఒక సంపూర్ణ హిందువుగా మారిపోయారని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే రీసెంట్గా ఆగస్టు 27వ తారీఖు బుధవారం వినాయక చవితి సందర్భంగా తన క్యాంపు కార్యాలయంలో, అంటే తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. స్వయంగా పూజలో పాల్గొని ఆయనే హారతిచ్చి ఆశీర్వాదం తీసుకొని రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఇప్పుడు ఒక హిందువుగా మారిపోయారని చెప్పి మనమైతే 100కి 100 పాళ్ళు చెప్పుకోవచ్చు. రీసెంట్గా కూడా ఒక నెల రోజులు, ఒక 20 రోజుల కిందట ఆయన నుదుటికి ఇక్కడ ఎర్రటి కుంకుమ కూడా పెట్టుకోవడం అయితే జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారిలో హిందూ మతానికి సంబంధించి కొంత పరివర్తన అనేది చెందారు అనే విధంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు హిందూ మతం అనేది నచ్చదు కదా, ఆయన సడన్గా హిందూ కార్యక్రమాల్లో ఎందుకు పాల్గొంటున్నారు, హిందువులకు ప్రయారిటీ ఎందుకు ఇస్తున్నారు అని అంటే 2029 ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ హిందువులని హక్కున చేర్చుకొని అధికారంలోకి రావడానికి మాత్రమే అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఇంత బల్లగుద్దినట్టు చెప్పవలసి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2024 ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఒకానొక సందర్భంలో ఆయన తిరుమలకు వస్తారని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఆ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు మీరు తిరుమలకు రండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ మీరు ఒక అన్య మతస్థుడు కాబట్టి, మీరు ఒక క్రిస్టియన్ మతాన్ని అనుసరించారు కాబట్టి మీరు తిరుమలలోకి వచ్చే ముందు డిక్లరేషన్ మీద సంతకం చేసి, నాకు కూడా హిందూ మతం మీద నమ్మకం ఉంది, నేను కూడా ఈ దేవుణ్ణి ఇష్టపడతాను, నాకు ఈ గుళ్ళో రావడానికి పర్మిషన్ ఇవ్వండి అనే విధంగా ఒక డిక్లరేషన్ సంతకం చెయ్యండి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా తిరుమలకి వచ్చే ఆ షెడ్యూల్ ఏదైతే ఉందో, ఆ పర్యటన ఏదైతే ఉందో దాన్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నా మతం ఏంటని అడుగుతున్నారు కదా, నేను నాలుగు గోడల మధ్య ఉంటే క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తాను, నేను జనంలోకి వస్తే మానవత్వాన్ని అనుసరిస్తాను, నా మతం మానవత్వం అని చెప్పి పెద్ద పెద్ద కొటేషన్లు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు కూడా 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే, ముఖ్యమంత్రిగా అధికారిక హోదాలో ఏవైతే తిరుమలకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పూజా కార్యక్రమాలకు సంబంధించి కానీ, లేదనంటే ఇతరత్ర హిందువుల పండగలకు సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో చాలా వరకు కూడా ఆయన పాల్గొనలేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణైన భారతమ్మ గారు స్వయంగా దంపతులిద్దరూ కూడా పాల్గొనవలసిన కొన్ని కీలకమైన పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తిరుమలకు సంబంధించి ఆ పూజా కార్యక్రమాల్లో వీళ్ళిద్దరూ కూడా పాల్గొనలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రసాదం ఇస్తే తింటున్నట్టు నటించి ఆ ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో కట్టి పక్కన పడేయడం అయితే జరిగింది. అంతేకాకుండా తీర్థం ఇస్తే తాగుతున్నట్టు నటిస్తూ ఇలా తలపైకి వెనక్కి విసిరేయడం అయితే జరిగింది. అంతేకాకుండా అక్షంతలు వేస్తే ఆ తర్వాత అక్షంతలు తల మీద దులిపేయడం అయితే జరిగింది. ఇలాంటివి కొన్ని కొన్ని వీడియోలు అయితే గతంలో వైరల్ అయ్యాయి. ఇవేవి కూడా మనం కల్పితంగా చెప్తున్నా కాదు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద మనం ఏదో కక్షపూరితంగా మాట్లాడుతున్నావు కాదు, వాస్తవంగా జరిగినవి అప్పట్లో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయినవి మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే ఎన్నో గుళ్ళ మీద దాడులు జరిగినాయి, రథాలు కాల్చివేయడం జరిగినాయి, విగ్రహాలు తలలు నరికేయడం జరిగినాయి, విగ్రహాలు చేతులు విరగొట్టడం జరిగింది, ఎన్నో పూజా కార్యక్రమాలకి ఆయన అడ్డంకులు కలిగించడం జరిగింది. ఎందుకనంటే గతంలో 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వినాయక చవితి మండపాలకి కానీ, దసరాకి ఏవైతే అక్కడ విగ్రహాలు పెట్టడానికి మండపాలు ఏర్పాటు చేస్తారో వాటికి కరెంట్ ఫెసిలిటీస్కి సంబంధించి కానీ, పర్మిషన్లకు సంబంధించి కానీ, మైక్ పర్మిషన్లకు కానీ, అక్కడ ఏవైతే ఈ సౌండ్ పొల్యూషన్కి సంబంధించి ర్యాలీలు చేసుకుంటారో, అంటే ఊరేగింపులు చేసుకుంటారో వాటికి సంబంధించి కానీ వాటి మీద కొన్ని ఆంక్షలు విధించడం, కొన్ని చోట్ల ఫీజులు ఎక్కువ వసూలు చేయడం, ఇలా రకరకాల ఇబ్బందులు అనేవి పెట్టడం జరిగింది. ముఖ్యంగా రామతీర్థంలోనే కానీ, ముఖ్యంగా అంతర్వేది రథం తగలబెట్టడమే కానీ, తిరుమల తిరుపతికి సంబంధించిన వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని అంతా కూడా పక్కదారి పట్టించడమే కానీ, తిరుమల తిరుపతికి సంబంధించిన వ్యవహారాల్లో కూడా చాలా వరకు కూడా కల్తీలు కానీ, అవకతవకలు కానీ, కొన్ని కొన్ని స్కాములు కానీ ఇటువంటివి కూడా బయటపడ్డాయి. అంతేకాకుండా హిందూ దేవుళ్ళకి సంబంధించి హిందూ దేవాలయాలకు వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఈ ఆదాయాన్ని తీసుకువెళ్ళి క్రిస్టియన్ మతానికి చెందిన పాస్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నెల నెలనో సంవత్సరానికి ఎంతనో చెప్పి వాళ్ళకి గౌరవ వేతనం కింద ఇవ్వడం జరిగింది. ఇది కేవలం గత 5 ఏళ్లలో అంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు జరిగిన ఘటనలు ఇవన్నీ. అప్పుడు ఇటువంటి ఘటనలు జరిగినాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హిందూ మతంలోకి వచ్చి బొట్టు పెట్టుకుంటున్నారు, పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆశీర్వదించమని చెప్పి కోరుకోవడం అయితే జరుగుతుంది. మరి ఇదంతా కూడా ఒక డబుల్ గేమ్ లాగా అనిపిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వ్యవహార శైలి అనేది డబుల్ గేమ్ ఆడే ఫలం అయితే మాత్రం ఖచ్చితంగా 2029లో మాత్రం ఇంకా గట్టి దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకనంటే 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖలో ఉన్న శారదాపీఠానికి వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలు చేశారు. అక్కడ ఉన్న శారదాపీఠాధిపతులు ఏం చెప్తే అది చేశారు. పూజా కార్యక్రమాలే కానీ, గంగానది స్నానాలే కానీ, పుణ్యక్షేత్రాలకు సంబంధించే కానీ, పూజా కార్యక్రమాలకు సంబంధించే కానీ ప్రతి ఒక్క దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్నారు. కానీ అదే హిందుత్వ మతం అనేది, అదే హిందూ సాంప్రదాయాలు పాటించడం అనేది 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 ఏళ్ల పాటు అధికారికమైన హోదాలో ఉండేటప్పుడు సరిగ్గా ఎక్కడ కూడా పాటించలేదని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత హిందూ మతాన్ని హక్కును చేర్చుకోవడానికి, హిందూ మతాన్ని ఓట్లకు సంబంధించి ఆయన సేకరించుకోవడానికి ఇవన్నీ కూడా చేస్తున్నట్టయితే మనకైతే అనిపిస్తుంది. మొన్న రీసెంట్గా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఇక్కడ కుంకుమ బుట్ట అనేది, ఎర్ర కుంకుమ బుట్ట అనేది పెట్టుకోవడం అయితే జరిగింది. తాజాగా చూసుకుంటే నిన్న వినాయక చవితి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మరి ముందు ముందు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని చూడాలి. కానీ ఏదేమైనా సరే మనస్ఫూర్తిగా పాటించి అన్ని మతాలు సమానం అనే విధంగా ఉంటే పర్వాలేదు. కానీ కేవలం ఓట్ల కోసం ఏదో ముసుగేసుకొని హిందువులను మోసం చేద్దాం అనుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న 2024 ఎన్నికల్లో ఏదైతే గట్టి దెబ్బ తగిలిందో అంతకు మించిన దెబ్బ అనేది ఇంకా రాబోయే రోజుల్లో తగిలే అవకాశం అయితే ఉందని చెప్పి ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అన్ని మతాలు సమానమే, నా మతం మానవత్వం అనే విధంగా ఉంటే పర్వాలేదు, కానీ అక్కడో మాట ఇక్కడో పని అని చేసే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తాయి. పార్టీ ఇంకా పూర్తిగా కూడా భూస్థాపితం అయిపోయే అవకాశం అయితే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు.